హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే ఏమిటి, దీని గురించి పూర్తి సమాచారాన్ని ఇస్తాను. కాబట్టి మొత్తం పూర్తి సమాచారం కొరకు మీ కొరకు PART-1 and PART-2 వీడియోని అప్లోడ్ చేస్తాను. కావున PART-1లో వచ్చేసరికి కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే ఏమిటి, కిసాన్ క్రెడిట్ కార్డ్ ఎవరికి ఇస్తారు, అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డులో లిమిట్ ఎంతవరకు వస్తుంది, అదేవిధంగా కిసాన్ క్రెడిట్ కార్డులో డబ్బులు మనకు ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు పేమెంట్ చేయాలి, దాని గురించి పూర్తిగా మీకు ఈ వీడియోలో అందిస్తాను. అలాగే PART-2 వీడియోలో వచ్చేసరికి కిసాన్ క్రెడిట్ కార్డులో మొదటి సంవత్సరంలో ఎంత డబ్బులు వస్తుంది, అలాగే రెండవ సంవత్సరం, మూడవ సంవత్సరం, నాలుగవ సంవత్సరం, ఐదవ సంవత్సరంలో మీకు డబ్బులు ఎంతవరకు వస్తుంది, దానికి బ్యాంక్ వాళ్ళు సంవత్సరంలో మీకు ఎంత పెంచుతూ ఉంటారనేది పూర్తిగా ఒక ఎగ్జాంపుల్, ఒక ఉదాహరణతో లెక్కలతో సహా మీకు PART-2 వీడియోలో అప్లోడ్ చేస్తాను. కాబట్టి PART-1 video and PART-2 video, ఈ రెండు వీడియోని పూర్తిగా మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. అలాగే ఇప్పుడైతే ఈ వీడియోలో PART-1 video upload చేస్తాను. ఈ వీడియోలో కూడా పూర్తి సమాచారాన్ని ఇస్తాను. కాబట్టి మీరు ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీకు అగ్రికల్చర్కి సంబంధించిన ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా దాని గురించి వీడియోని అప్లోడ్ చేస్తాను మీ కొరకు. కాబట్టి మీకు ఏ విషయాలు కావాలో దాని గురించి కామెంట్ రూపంలో తెలియజేస్తే మీ కొరకు వీడియోని ఫర్దర్గా వీడియోని అప్లోడ్ చేస్తాను. సో మన అందరికీ తెలుసు, మన దేశ ఆర్థిక రంగంలో వ్యవసాయ రంగం పాత్ర ఎంతో కీలకమైనది. కాబట్టి వ్యవసాయాన్ని ఇండియా ఎకనామిక్కి బ్యాక్ బోన్ అని అంటారు. కాబట్టి ఈ ప్రాముఖ్యతను గుర్తించి ప్రభుత్వం దాని అగ్ర ప్రాధాన్యత ఇస్తూ ఈ రంగానికి ప్రత్యేక హోదాని కల్పిస్తుంది. ప్రస్తుతం సాగు రంగంలో మారుతున్న టెక్నాలజీ, అధిక దిగుబడి గల వంగడం వాడడం, వ్యవసాయంలో కొత్త కొత్త పద్ధతులను అవలంబించి మొదలైన వాటిపై దృష్టి సాధించడం జరుగుతుంది. అలాగే దిగుబడిని పెంచడానికి వ్యవసాయ రుణాలు ఎంతగానో ఉపయోగపడతాయి. వ్యవసాయ రంగంలో పంటలన్నిటి దిగుబడి పెంచడానికి వ్యవసాయ రుణాలు అనేది చాలా అవసరం. ఈ అన్ని అంశాలు దృష్టిలో ఉంచుకొని రైతుల కొరకు కిసాన్ క్రెడిట్ కార్డ్ అనే స్కీమ్ని ఆగస్టు 1998 సంవత్సరంలో మన మొదటగా National Bank for Agriculture and Rural Development NABARD bank అయినటువంటి ఈ స్కీమ్ని డెవలప్మెంట్ చేసింది. ఆ తర్వాత RBI దీన్ని అన్ని బ్యాంకులకు వెంటనే ఈ స్కీమ్ అమలు చేయాలని కోరింది.
సో కిసాన్ క్రెడిట్ కార్డ్ అంటే కిసాన్ పేరులోనే ఉంది, కిసాన్. కిసాన్ అంటే రైతులు. రైతులకు బ్యాంక్ అనేది ఏం చేస్తారంటే స్వల్పకాలిక రుణాలు అనేది డైరెక్ట్ ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ రూపంలో అందజేస్తుంది. అంటే రైతులకు ఈ కార్డ్ అనేది లభిస్తుంది బ్యాంక్ ద్వారా. సో మరి దీనికి అర్హులు ఎవరు అంటే రైతులు, తమకు భూమి కలిగి ఉన్నటువంటి రైతులకు ఈ కార్డు వస్తుంది. అలాగే కౌలు రైతులకు ఈ కార్డు వస్తుంది. అలాగే రైతులకు తనకు భూమి లేకున్నా ఇతర భూమిని తీసుకొని సాగు చేసినటువంటి రైతులకు కూడా ఈ కార్డు అనేది వస్తుంది. అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉంటుంది, ప్రతి గ్రామంలో గ్రూప్ ఉంటుంది. ఆ గ్రూప్లో ఉన్న రైతులకు కూడా ఈ కార్డు అనేది వస్తుంది. కాబట్టి దీనికి లిమిట్ ఎంత ఉంటుందంటే 1998 నుంచి ఈ స్కీమ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి బ్యాంకు అనేది ఓన్లీ 3 లక్షల స్వల్పకాలిక రుణాలు మాత్రమే అందజేస్తూ ఉండే. కానీ 2025-26 ఆర్థిక బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం అనేది ఈ కిసాన్ క్రెడిట్ అనేది స్కీమ్, కిసాన్ క్రెడిట్ కార్డ్ అనే స్కీమ్ ద్వారా 3 లక్షల నుంచి 5 లక్షలు అనేది రుణాలను పెంచిందనమాట. అంటే ప్రతి ఒక్క రైతులు ఇప్పుడు ఒకవేళ మనం రైతులు ఎవరైనా కిసాన్ క్రెడిట్ కార్డ్ అప్లై చేస్తే వాళ్ళకు 5 లక్షల రుణాలు అనేది వస్తుంది. కిసాన్ క్రెడిట్ కార్డ్ వల్ల ఉపయోగం: పంటల సాగులో అవసరమైన స్వల్పకాలిక రుణాలు అవసరాలను తీరుస్తుంది. కోత తర్వాత ఖర్చులను ఉపయోగపడుతుంది. మార్కెట్కు రుణాలను ఇస్తుంది. రైతుల ఇంటి అవసరాలను ఆదుకుంటుంది. అలాగే వ్యవసాయానికి అనుబంధ రంగాలైన పాడి పరిశ్రమలు మొదలైన వాటిని ఏర్పాటుకు సహాయపడుతుంది. వ్యవసాయానికి అవసరమైన పనిముట్లు అనగా స్ప్రే పంపులు, అదేవిధంగా పైప్ లైన్లు, డ్రిప్లు, పాడి పశువులు కొనుగోలు చేయడానికి మొదలైన వాటికి సమయాన్ని ఆదుకుంటుంది. అదేవిధంగా ఇలా చెప్పుకు ఉంటే చాలా రైతులకు చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది రైతులకు వ్యవసాయ రంగంలో చాలా విధంగా ఉపయోగపడతాయి.
సో కిసాన్ క్రెడిట్ అనేది ముఖ్యంగా ఎలా అప్లై చేయాలి? సో ముఖ్యంగా దీనికి రెండు విధంగా అప్లై చేసుకోవచ్చు. ఒకటి ఆన్లైన్ అప్లై చేయొచ్చు, అదేవిధంగా ఆఫ్లైన్ అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అంటే బ్యాంక్ వెబ్సైట్లో వెళ్ళి కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది మీరు ఒకవేళ ఎగ్జాంపుల్ అయితే ఎస్బీఐ లోన్ అని గూగుల్లో సెర్చ్ చేసినట్లయితే కింద ఎస్బీఐ లోన్కి కింద ట్యాబ్ ఉంటుంది. దానికి క్లిక్ చేసుకున్నట్లయితే అది పైన ట్యాబ్ అనేది వస్తుంది. ఆ ట్యాబ్లో అగ్రికల్చర్ లోన్ అని దాని మీద క్లిక్ చేస్తే ఇది ఇటు మనకు లెఫ్ట్ సైడ్లో క్రాప్స్ లోన్ అనేది వస్తుంది. దాని కిందనే కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేది ఉంటుంది. దాని మీద క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు.
ఆన్లైన్లో. అలా అప్లై చేసుకున్న తర్వాత అంటే 4 to 5 days తర్వాత మనకు మనం ఎలిజిబుల్ ఉన్నట్లయితే డైరెక్ట్ బ్యాంక్ నుంచి కాల్ వచ్చి ఫర్దర్ వెరిఫికేషన్స్ అనేది వచ్చి అది ప్రొసీజర్ అయ్యి మీకు కార్డ్ అనేది వస్తుంది. అదేవిధంగా ఆఫ్లైన్ చేసుకున్నట్లయితే డైరెక్ట్ బ్యాంక్లో వెళ్ళాలి. బ్యాంక్ వెళ్ళి ఒక ఫామ్, అదే వెబ్సైట్ నుంచి ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి. లేదంటే బ్యాంక్లో వెళ్ళి కూడా మీరు అడిగినట్లయితే ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ని ఫిల్అప్ చేసుకొని దానికి కావాల్సిన డాక్యుమెంటు అన్నీ సబ్మిట్ చేసుకున్నట్లయితే ఆ తర్వాత మీరు బ్యాంక్ వాళ్ళు ఫర్దర్ ప్రొసీజర్ చేసుకొని దానికి మీరు అర్హులు అయితే మీకు డైరెక్ట్ కార్డు వస్తుంది. ఈ విధంగా ఆన్లైన్, ఆఫ్లైన్ రెండు విధాలుగా మీరు అప్లై చేసుకోవచ్చు. సో కిసాన్ క్రెడిట్ కార్డ్ అప్లై చేయడానికి కావాల్సిన డాక్యుమెంట్ ఫస్ట్ మీరు ఆన్లైన్ అయితే డైరెక్ట్ ఆన్లైన్ వెబ్సైట్ వెళ్ళి ఇంతకుముందు చెప్పిన విధంగా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ ఫిల్అప్ చేసి అవి అటాచ్ చేయాలి అన్నీ. అదేవిధంగా ఆఫ్లైన్ అయితే డౌన్లోడ్ చేసుకొని ఫామ్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని అది ఫిల్అప్ చేయాలి. దాంతోపాటు 2 ఫొటోస్ ఇవ్వాలి, 2 ఫొటోస్ ఇవ్వాలి. ఆ తర్వాత ఐడి ప్రూఫ్. ఐడి ప్రూఫ్ అంటే మనకు ఆధార్ కార్డు లేదా డ్రైవింగ్ లైసెన్స్ లేదంటే PAN card, voter ID card, ఈ నాలుగుట్లో ఏదైనా ఒకటి ఇవ్వచ్చు. అదేవిధంగా అడ్రస్ ప్రూఫ్. అడ్రస్ ప్రూఫ్లో కూడా సేమ్ ఏదైనా ఒకటి ఇవ్వాలి నాలుగులో, అంటే ఆధార్ కార్డు, పాన్ కార్డు లేదా driving licence, voter ID card ఏదైనా ఒకటే ఇవ్వాలి. నాలుగుట్లో ఏదైనా ఒకటి ఇవ్వాలి. అదేవిధంగా ల్యాండ్ సర్టిఫికేట్ అంటే ల్యాండ్ హోల్డర్ సర్టిఫికేట్ అంటే పట్టా పాస్బుక్ ఇవ్వాలి కంపల్సరీ, పట్టా పాస్బుక్. ఇలా ఇప్పుడు ఇవి చెప్పిన విధంగా మీరు డాక్యుమెంట్ అనేది సబ్మిట్ చేయవలసిన అవసరం ఉంటుంది ఆఫ్లైన్. ఆన్లైన్ అయితే అక్కడే అప్లై.
సో రైతులకు కిసాన్ క్రెడిట్ కార్డ్ వచ్చిందంటే ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్లు మీరు చాలా గుర్తుపెట్టుకొని నేను చెప్పిన విధంగా మీరు ఫాలో చేసుకుంటూ ఉంటే మీకు కిసాన్ క్రెడిట్ కార్డ్ వల్ల చాలా ఉపయోగపడతాయి. అదేవిధంగా లిమిట్ అనేది మీకు బ్యాంక్ వాళ్ళు పెంచుతూ ఉంటారు నేను చెప్పిన పాయింట్ని పాటిస్తే. సో మనకు జనరల్గా వ్యవసాయం చేయడానికి 3 కాలాలు ఉంటాయి, ఖరీఫ్, రబ్బీ అండ్ సమ్మర్. రైతులకు పంటలు అంటే వాటర్ ఫెసిలిటీ ఉంటే సమ్మర్ కూడా సాగు చేస్తారు. కానీ జనరల్గా అయితే రబ్బీ, ఖరీఫ్ ఈ 2 పంటలు అయితే సాగు చేస్తారు. సపోజ్ ఒక రైతులు ఖరీఫ్లో ఒకటే పంట వేసుకున్నట్లయితే ఆ కార్డులో సాగు అయ్యే సమయము ఏప్రిల్ 1 నుంచి సెప్టెంబర్ 31 తారీఖు వరకు ఆ సమయంలో ఆ రుణం అనేది ఆ యొక్క కార్డు నుంచి మనం తీసుకుంటే దానికి మనకు జనవరి 31వ తారీఖు లోపల ఆ యొక్క ఒక పంటకు చెల్లించుకోవాలి. ఖరీఫ్లో ఒక పంటకి ఏప్రిల్ 1 నుంచి 30 సెప్టెంబర్ 30 వరకు అది టైం ఉంటుంది అన్నమాట. ఆ లోన్ అందులో వాడే టైము, దాన్ని తిరిగి చెల్లించే టైము జనవరి 31 అన్నాను. అదేవిధంగా రబ్బీలో ఒక పంటకైతే అక్టోబర్ 1 నుంచి మార్చ్ 31వ తారీఖు లోపల మనకు రుణాలు అనేది ఆ కార్డులో అవైలబుల్ ఉంటుంది. ఆ టైంలో మనం తీసుకుంటే ఆ యొక్క అమౌంట్ని మనము జూలై 31వ తారీఖు లోపల పే చేసుకోవాలి. ఇది రబ్బీలో ఒక పంటకైతే. కొందరు రైతులు ఏం చేస్తారంటే రబ్బీ సాగు చేస్తారు, తర్వాత ఖరీఫ్ సాగు చేస్తారు, అదేవిధంగా సమ్మర్ కూడా సాగు చేస్తారు. అటువంటి అంటే ఒక పంట కాకుండా రెండు పంటలు కాకుండా ఎక్కువ పంటలు సాగు చేసుకున్న రైతులకైతే, ఖరీఫ్ రబ్బీ రెండు కాలాలు సాగు చేసిన రైతులకైతే ఏప్రిల్ 1 నుంచి మార్చ్ 31 లోపల మనము ఆ డబ్బుని వాడుకున్నట్లయితే తిరిగి జూలై 31వ తారీఖు లోపల మనకు డబ్బులు అనేది అది పేమెంట్ చేసుకోవాల్సిన టైం ఉంటుంది అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు కొందరు రైతులు అనేది ఎడారి అంటే రైతులు ఎడాది పొడవునా అంటే సంవత్సరం పొడవునా పంట ఉంటుంది. కొందరు హార్టికల్చరస్ పంట ఉంటుంది, మ్యాంగో, పప్పాయ, తర్వాత బనానా ఇట్లాంటి పంట ఉంటుంది కదా. అంటే ఇవి సంవత్సరం పంట అంటాం. ఇలాంటి పంట ఉన్నట్లయితే సేమ్ ఇంతకుముందు చెప్పినటువంటి ఏప్రిల్ 1 నుంచి మార్చ్ 31 వరకు మనము ఆ యొక్క కార్డుని ఉపయోగించుకుంటే దాని తర్వాత మనకు జూలై 31 లోపల అనేది దానికి పేమెంట్ చేస్తూ ఉండాలి. అలా చేసుకున్నట్లయితే దానికి ఆ విధంగా మీరు ఫాలో చేస్తూ ఉంటే బ్యాంక్ వాళ్ళు ఏం చేస్తారంటే ఫర్దర్గా మీరు సంవత్సరం సంవత్సరం కొద్దీ మీ లిమిట్ అనేది పెంచుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన పాయింట్ను ఫాలో అవుతూ ఉంటే. సో రైతులు కిసాన్ క్రెడిట్ కార్డ్ తీసుకున్నట్లయితే దానికి ఇంతకుముందు చెప్పినటువంటి టైం టు టైం మీరు పాటించుకొని దాంట్లో కార్డుని ఉపయోగించుకొని టైం టు టైం మీరు పేమెంట్ చేసుకున్నట్లయితే మీకు ప్రతి సంవత్సరం అనేది లిమిట్ అనేది పెంచుతూ ఉంటారు బ్యాంక్ వాళ్ళు. కాబట్టి ఇంతకుముందు నేను చెప్పిన విధంగా టైంని ఫాలో చేసుకుంటూ మీరు కార్డుని ఉపయోగించుకుంటే మీకు చాలా బెనిఫిట్ అవుతుంది అన్నమాట. అంటే లోన్ అనేది పెంచుతూ మీ కార్డులో క్రెడిట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా టైం తీసుకునే టైమ్స్ తర్వాత పే చేసే టైం లోపల పే చేస్తే మీకు తర్వాత ఫర్దర్కి అవైలబుల్ లిమిట్ అనేది పెంచుతూ ఉంటారు కార్డు ద్వారా. కావున రైతులు అందరూ నేను చెప్పిన పాయింట్ని పాటించుకొని ఈ కార్డ్ని మంచి ఉపయోగించుకోవచ్చు. ధన్యవాద్.